హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ కదా, సమ్మర్ డ్రింక్స్ కదా ఇవి. బనానాతో మిల్క్ షేక్ అనమాట. ఈ మిల్క్ షేక్ ఏంటంటే ఎండలో ఎల్లొచ్చేసి కొంచెం బాగా నీరసంగా ఉందనుకోండి, ఈ డ్రింక్ కానీ చేసి ఇచ్చారనుకోండి, అప్పటికప్పుడే అనమాట నీరసం అయితే క్షణాల్లో తగ్గిపోద్ది అనమాట. ఈ డ్రింక్ని ఎలా చేసుకోవాలో ఈ ఫుల్ వీడియో అయితే మీరు చూసేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా ఈ బనానా మిల్క్ షేక్ని ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ బనానా మిల్క్ షేక్ అయితే బనానా తీసుకుందాము. నేను ఒక కప్పు వరకు షేక్ వరకు తీసుకుంటున్నాను అనమాట. ఒక బనానా తీసుకొని ఆ జార్లో ఈ బనానా వేసుకుందాము. ఒక 3 ఎలాచీ వేసుకుందాము. అలాగే షుగర్ వేసుకునే వాళ్ళు షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ డేట్స్ తీసుకుంటున్నాను అనమాట. ఒక 3-4 బ్లాక్ డేట్స్ ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక 4-5 జీడిపప్పు అనమాట. జీడిపప్పు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ అయితే కచ్చాపచ్చిగా పట్టాం కదా, కొంచెం అందులో మిల్క్ పోసేసుకుందాము. మిల్క్ పోసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం చక్కగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, జ్యూస్ లాగా అనమాట. ఈ బనానా మిల్క్ షేక్ అయితే ఇంతేనమాట. అలాగే మనం ఇలా బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే చక్కని మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. మనకి మిల్క్ షేక్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.